మనకు ఇది వచ్చేసి అది కొంచెం వైట్గా కనిపిస్తుంది కదా, అది విలేజ్ టు విలేజ్ రోడ్ అండి. ఇది వచ్చేసి మనకు కెనాల్ రోడ్. ఎంత అంటే జస్ట్ ఒక హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది కెనాల్ రోడ్డు అక్కడ వరకు. మనకు సైట్ వచ్చేసి పంతొమ్మిది గుంటలు కాదు పద్దెనిమిది గుంటల సైట్ ఇది. పద్దెనిమిది గుంటలు, pure red soil, clear title, విలేజ్కి దగ్గర. అది ఇప్పుడు కనిపిస్తుంది కదా, అది విలేజ్. ఇది వచ్చేసి విలేజ్ స్కూల్, అది అది స్కూలు టవర్ కనిపిస్తుంది కదా, విలేజ్కి దగ్గర. పద్దెనిమిది గుంటల సైటు చాలా బాగుంది. రోడ్కు లెవెల్గా ఉంటుంది. కెనాల్ రోడ్ అండి ఇది. మనకు కెనాల్ రోడ్ ఫేసింగ్ తోటి జనగామ డిస్టిక్ నుంచి వెళ్ళి జస్ట్ ఒక ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. మనకు హైదరాబాద్ టు వరంగల్ వెళ్ళే హైవేకి నాలుగున్నర కిలోమీటర్లు వస్తుంది. Pure red soil, clear title, చాలా బాగుందండి ఇది. మెత్తటి మట్టి, ఎక్సలెంట్ ఉంది సైటు. పద్దెనిమిది గుంటల సైటు, విలేజ్కి దగ్గర, విలేజ్ బ్యాక్ సైడు మనకు స్కూల్ అది. హైవేకి నాలుగున్నర కిలోమీటర్లు. దీనికి వచ్చేసి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. బ్యాక్ సైడ్ ఇక్కడ వరకు వస్తుందండి, ఇక్కడ నుంచి అక్కడ వరకు. మనకు కెనాల్ రోడ్ ఫేసింగ్ ఎక్కువ వస్తుందండి. అగో అక్క అక్కడి దగ్గర నుంచి వెళ్ళి ఇగో ఇక్కడ వరకు కెనాల్ రోడ్ ఫేసింగ్ ఎక్కువ వస్తుంది. బ్యాక్ కొంచెం తక్కువైనా కూడా కెనాల్ రోడ్ ఫేసింగ్ ఎక్కువ వస్తుంది. హైవేకి దగ్గరలో పద్దెనిమిది గుంటల సైటు. ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్ అండి, చాలా బాగుంది సైటు. మన కెనాల్ రోడ్ ఫేసింగ్ ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడ దాకా అక్కడి వరకు వస్తుంది. ఈ క్లీన్ అయితే చేసి ఉన్న సైటు పద్దెనిమిది గుంటల సైటు. జనగాం డిస్టిక్, జనగాం మండలం, జనగాం రిజిస్ట్రేషన్. జనగామ జిల్లా నుండి ఎనిమిది కిలోమీటర్లు, హైదరాబాద్ నుండి వరంగల్ వెళ్ళే హైవేకి జస్ట్ నాలుగున్నర కిలోమీటర్లు మాత్రమే వస్తుంది. ఎవరైనా చిన్న బిట్టు చిన్న బడ్జెట్ కావాలి, మంచిగా farm house type farm house purpose పెట్టుకోవాలనుకున్న వాళ్ళకి మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ అండి.